ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మనుషులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. చాలామంది నాకు వాట్సాప్లో కానీ లేనట్లయితే మెసేజెస్లో కానీ పెడుతున్నటువంటి మెసేజ్ ఏమిటి అంటే, ఏమండి మాకు అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అదేవిధంగా ఏలినాటి శని నడుస్తుంది, దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా? ఎందుకంటే నేను ఎన్ని వీడియోల్లో చెప్తున్నా దీని గురించి పట్టించుకోకండి, మీ పనులు మీరు చేసుకోండి, దాని గురించి పరిహారం చేసుకోండి చెప్తున్నా, ఇంకా ఇంకా అడుగుతున్నారు కాబట్టి మరొక వీడియో చేయడం జరుగుతుంది. అంటే మొట్టమొదటిగా అసలు అర్ధాష్టమ శని ఎవరికి జరుగుతుంది అంటే వృశ్చికం వారికి జరుగుతుంది. అష్టమ శని కర్కాటకం వారికి, elinati shani ప్రత్యేకంగా ఇప్పుడు మకరము, కుంభము, మీనము వీరికి జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్కరికి ఇంతింత కాలం ఉంది. ఈ కాలం ఎవరెవరికి ఎంతెంత ఉంది, అందులో ప్రధానంగా మనం మొన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రధానంగా ఏ విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఈ శని యొక్క ప్రభావం వల్ల ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశి పరంగా చెప్పుకుందాం. మనం గత వీడియోలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్నటువంటి రాశి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు లేనటువంటి వారికి ఏ లాభాలు కలుగుతాయి, ఏ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలో చెప్తాను. మేషం వారికి ఏలినాటి శని లేదు, లాభశని ఉన్నాడు. కాబట్టి దాని కుజుడు దృష్టి ఉంది కాబట్టి వ్యాపారం కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి. vrusaba వారికి కూడా ఏలినాటి శని లేదు, అర్ధాష్టమ శని, అష్టమ శని లాంటివి ఏమీ లేవు. కాకపోతే దశమ స్థానంలో ఉన్న శని మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ కూడా కొంతవరకు మీరు ఉద్యోగ సంబంధించిన విషయాల్లోని ఏదైతే వివాహ నిర్ణయాలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది. అదేవిధంగా మిథునం వారికి కూడా ఏలినాటి శని లేదు, ఎందుకంటే తొమ్మిదిలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీరు కాస్త అనవసరమైన గొడవల జోలికి వెళ్ళకండి, తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సింహం వారు కాస్త ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామి విషయంలోని మన దాన్ని ఏమంటారు, ఎవరినైతే జీవిత భాగస్వామిని ఎంచుకుంటామో ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా kanya rashi వారు, kanya rashi వారికి శని ఆరులో ఉన్నాడు, ఇంకా మంచిదని చెప్తూ ఉంటారు kanya rashi వారికి. కానీ kanya rashi వారు కానీ మేషరాశి వారు కానీ, మేషానికి పదకొండులో ఉంటే శని ఏమో కన్యకు ఆరులో ఉంటాడు కాబట్టి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం ధైర్యంగా పోటీలు చేసి గెలుస్తారు. కాకపోతే కొంచెం ఈ సిబ్లింగ్స్తో అనేది కొంత స్ట్రెస్ ఉంటుంది. అదేవిధంగా తులారాశి వారికి కూడా లేదు, ఎందుకంటే పంచమ స్థానంలో శని. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆలోచన ఆ విషయాల్లోని, ప్రేమించిన వారి విషయంలోని ఈ విషయాల పట్ల కాస్త కుటుంబ సభ్యుల మధ్యని ఎక్కువ ఎమోషన్స్ ఎక్కువవడం వల్ల, ఎక్కువ ఎమోషన్స్ అవడం వల్ల ఇబ్బంది పడతారు. ఇక ధనుసు రాశి వారికి కూడా elinati shani లేదు, ఎందుకంటే మూడులో శని. కాకపోతే కొంచెం ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఖర్చులు పెట్టేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రాశుల వారికి ప్రత్యేకంగా ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ లేదు. అయితే మీకు ఉన్న శని మంచి ఫలితాలు ఇవ్వాలి, ఇంకా బాగుండాలంటే కొన్ని విషయాలు చేయండి. ఏమిటది అంటే గోవుకి బెల్లం తినిపించండి, దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ గణపతి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్తూ ఉండండి. అదేవిధంగా చండీ పారాయణం కానీ లలితా సహస్రనామాలు కానీ చేయండి. అయితే అందులో ప్రత్యేకంగా మీరు నిత్యము దీపారాధన మాత్రం నేర్చుకోండి. ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే నిత్యము దీపారాధన చేయండి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో కార్తీక దీపము వెలిగించడము, కార్తీక స్నానం చాలా ముఖ్యమైనటువంటిది. కార్తీక దీపం మరింత ముఖ్యమైనటువంటి అంశము. కార్తీకంలో దానాలు ఇవ్వడం చాలా ముఖ్యమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసంలో ప్రత్యేకంగా మీరు దానాలతో పాటు సేవా సంబంధించినవి ఎవరికైనా ఏదైనా అన్నదానం కానీ ఇట్లాంటి వస్త్రదానం కానీ పురోహితులకే కాకుండా బయట వాళ్ళకి ఇవ్వడం ద్వారా కూడా మీకు ఆ యొక్క పుణ్యము ఏదైతే ఉందో మీ యొక్క కర్మని తగ్గిస్తుంది. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, నాకు ఇప్పుడు elinati shani నడుస్తుందో నడవట్లేదో, అర్ధాష్టమ శని నడుస్తుందో నడవట్లేదో, అష్టమ శని నడుస్తుందో ఏం అర్థం కావట్లేదండి అంటుంటారు. అలాంటి వాళ్ళు కొన్ని సింప్టమ్స్ని బేస్ చేసుకొని మీరు అర్థం చేసుకోవచ్చు. ఏమిటి ఆ సింప్టమ్స్ అంటే, ఏ పనైనా మీకు ఆలస్యం అవుతుంది అనుకోండి. అయితే కొంతమంది పేరు రీత్యా కూడా చూసుకుంటారు. బట్ పేరు రీత్యా మొదటి అక్షరాన్ని తీసుకొని నక్షత్రాన్ని బేస్ చేసుకొని చెప్పేది కొంతవరకే పనిచేస్తుంది. కానీ మీకు ప్రతిదీ ఆలస్యం అవుతుంది. ఇక్కడ రెండు విషయాలు, ఆలస్యం అవడమా, ఆటంకం కలగడమా. ఆటంకం కలుగుతుంది అంటే that is different, ఆలస్యం అవుతుంది అంటే that is different. గుర్తుపెట్టుకోండి. ఆలస్యం అవుతున్నాయి ఎక్కువగా అష్టమ శని వస్తుందని అర్థం. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, ఎక్కువగా ఆలస్యం అవుతుంది అంటే.
ఉన్నారా?
అదేవిధంగా అభిషేకం చేయండి.
సెక్రటరీ సెక్రటరీ
అభిషేకం అభిషేకం కనుక చేసినట్లయితే కూడా మీకు ఈ అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. అలా కాదండి, మాకు నిందలు ఎక్కువగా అనుభవిస్తున్నాను, బట్ నాకు date of birth, time of birth ఏమీ తెలియవు, నేను ఏదో ఒక నింద అనుభవిస్తున్నాను అన్నప్పుడు దీని అర్థం ఏమిటంటే మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది అర్థం. అర్ధాష్టమం అంటే ఫోర్త్ హౌస్ శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా నిందలిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి, అనుభవిస్తున్నారు అర్థం. అలా కాదు, మాకు ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి అని అన్నప్పుడు ఏమిటి అంటే మీరు మీ జన్మజాతక చక్రంలో, అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ మీ జన్మజాతక చక్రంలో ఏమిటంటే మీకు పన్నెండవ స్థానంలో శని జరుగుతున్నాడు అర్థం.
మీ ఇంటికి అంబులెన్స్
అదేవిధంగా మీకు ఏనాటి శనిలో జన్మశని నడుస్తున్నాడు అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుందంటే వృధా ప్రయాణాలు అవుతూ ఉంటాయి, అంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అలా కాదండి, మాకు ధన విషయంలో ఎక్కువగా రావాల్సిన ధనం రావట్లేదు, ఆగుతూ ఉంది, స్లో అవుతూ ఉంది ధన విషయంలో, కుటుంబ విషయాల్లోని, ఒక మాట విషయంలోనే ఒకటంటే ఒకటి అవుతుంది అని అన్నప్పుడు దాని అర్థం ఏమిటి అంటే మీరు పర్టికులర్గా అర్థం చేసుకోవాల్సినటువంటిది ఇక్కడ గమనించాల్సింది, శని రెండవ భావంలో ఉండేటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అర్థం.
ఫోటో తీసుకున్నాను. ఆయన పెట్టుకోవాలి. మీ ఇంటికి అంబులెన్స్ ఉంటుంది కదా, ఆయన పేరు ఫోన్ నెంబర్ ఆయన చావలేక బతకలేక.
అప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే జన్మశని నడిచేటప్పుడేమో అంటే వృధా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు వాకింగ్ ఎక్కువగా చేయండి. ధన సంబంధించిన విషయంలో ఎక్కువ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ ధన విషయంలో పర్టికులర్గా అవుతున్నాయి అన్నప్పుడు గోవుకి బెల్లం తినిపించండి. ఇవి పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఏంటో తెలియనప్పుడు చేయాల్సినటువంటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, ఏమంటే నిజంగానే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఖచ్చితంగా ఇబ్బంది పడతాము అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు అనేటువంటిది ఎప్పుడు డిసైడ్ చేయాలి అంటే మీ పర్సనల్ చార్ట్లో మీ గ్రహాలు ఏ గ్రహం ఏ పోర్ట్ఫోలియో పొంది శని ఏ ఫలితాలను ఇవ్వడానికి కరెక్ట్ కనెక్ట్ అయి ఉన్నాడు is most important గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక యాభై వేలు జాతకాలు తీసుకొని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేస్తే కనుక పర్ఫెక్ట్గా తెలిసేది ఏంటి అంటే మీ శని భగవానుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ఇప్పుడు తిరుగుతున్నటువంటి శని భగవానుడు మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ని దేన్ని అందిస్తున్నాడు is most important. కర్మ అంటారు దాన్ని.
కర్మకారకుడు గుర్తుపెట్టుకోండి, కర్మకారకుడు మనం అంటూ ఉంటాం చూసాం, నా కర్మ నా కర్మ ఇలా ఉంది అంటూ ఉంటారు. అదేవిధంగా ఈశ్వరుడు మీ యొక్క పాప పుణ్యాలను లెక్కగట్టి ఫలితం ఇస్తూ ఉంటాడు అంటుంటారు, మీరు వినే ఉంటారు. ఆ ఈశ్వరుడు ఫలితం ఇచ్చేటువంటి దాంట్లో శని భగవానుడి ద్వారా ఇచ్చే ఫలితాలు ఏంటంటే పక్కాగా మీ కర్మలో ఉన్నటువంటి దాన్ని ఇవ్వడము, అదొక క్యాలిక్యులేషన్, అదొక సాఫ్ట్వేర్. గురువు ద్వారా ఇచ్చేది ఏమిటి అంటే మీకు ఫ్రూట్ఫుల్ ఫలితాలు ఇవ్వడం. అది ఏదైనా కానీ ఫ్రూట్ఫుల్ అన్నింటిలో ఇస్తాడు. మీరు సమాజంలో ఎదగడం కానివ్వండి, ధనం కానివ్వండి, తమ్ముళ్ళు అన్న అన్నదమ్ములతో కానివ్వండి, ఆస్తుల పరంగా కానివ్వండి, సంతానం పరంగా కానివ్వండి, రుణాల ద్వారా కొంతమంది అప్పులు ఇచ్చి పొందుతూ ఉంటారు, అలా కానివ్వండి, భార్య రూపంలో కానివ్వండి, కొంతమంది ఆకస్మికంగా లాటరీ కొడుతూ ఉంటారు వాళ్ళకి కానివ్వండి, తండ్రి ద్వారా కానివ్వండి, వృత్తి ద్వారా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కానివ్వండి, వ్యాపారం ద్వారా కానివ్వండి. అంటే ఏమిటి, ఈ జూపిటర్ ఎంటర్ అయ్యి అక్కడ రిజల్ట్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా వస్తూ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఈ గ్రహాల యొక్క స్థితి చూసుకొని మీరు ఆలోచించాలి. అంతేగాని elinati shani వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి శని వచ్చేసిందని కంగారు పడడం, అష్టమి అర్ధాష్టమి శని వచ్చిందని కంగారు పడడం చేయకండి. ఎందుకంటే నేను ఒక యాభై వేల జాతకాల మీద రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. కాబట్టి ఎందుకింత పక్కాగా చెప్తున్నానంటే, మనము మనసులో ఏదైతే తదేకంగా ఆలోచిస్తూ ఉంటామో, ఇది ఇలా అయితే ఇలా అయిపోతుందేమో, నేను ఇలా మునిగిపోతున్నాను, నేను ఏదో కంగారు పడిపోతున్నాను, చేయకండి. గ్రహాలు శని భగవానుడు కావచ్చు, గ్రహాలు వీళ్ళెవరు శాడిస్ట్లేం కాదు, మన కర్మ బట్టి ఆ గ్రహాలు అక్కడ ఉంటాయి. కాబట్టి అన్నిటికంటే అద్భుతమైనటువంటిది నేను మీకు ఇవాళ చెప్తాను. అంటే ఏ ఏ శని నడుస్తున్నా ఏ నడుస్తున్నా కానీ చండీ పారాయణం చేయండి. చండీ పెట్టుకొని చక్కగా కళ్ళు మూసుకొని కూర్చొని వినండి ఒక్కసారి. దీనివల్ల ఏం జరుగుతుంది, చండీ అమ్మవారు డైరెక్ట్గా వచ్చి మనం ఏం కష్టపడకుండా డబ్బులు ఇస్తుందా? కాదు, మీరు కష్టపడే కష్టానికి ఫలితం వచ్చేలా చేస్తుంది అమ్మవారు. కష్టపడకుండా ఎవరు ఇవ్వరు. ఎందుకంటే కష్టపడడమే భగవంతుడు. భగవంతుడు కష్టపడడం అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రయత్నం చేయడానికి, మీరు ముందుకు కదలడానికి ఉన్న శక్తే భగవంతుడు. మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నం ఎలా చేయగలుగుతారండి? కదలలేకుండా ఉంటే చేయగలరా? చేయలేరుగా. రాయి కదలగలుగుతుందా? లేదు కదా. మనం కదలగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, పని చేయగలుగుతున్నాం. దాని వెనకాల ఉన్న శక్తి అమ్మవారు. అది అర్థం చేసుకున్నట్లయితే మీకు మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి. శ్రీమాత్రే.